ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. 2 రోజులకు సరిపడా ప్రభుత్వ వస్త్రాల ఆర్డర్ ఇచ్చి 2 నెలల పనిని పవర్లూమ్ కార్మికులకు కల్పించామని చేనేత జౌళి శాఖ అధికారులు ప్రకటనలు ఇవ్వడం సరికాదని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ముషం రమేష్ అన్నారు. ఈ రోజు బీవై నగర్లోని కామ్రేడ్ అమృతలాల్ శుక్లా కార్మిక భవన్ సిఐటియు జిల్లా కార్యాలయంలో ఆసాంలో ముఖ్య నాయకుల సమావేశం కోనే పరశురాముల అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ముషం రమేష్ మాట్లాడుతూ జూన్ 19 శుక్రవారం రోజున ఉదయం 10 గంటలకు సిరిసిల్ల నెహ్రూ నగర్లోని భవానీ ఫంక్షన్ హాల్లో ఆసాంలో జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని ఆసాములందరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ప్రస్తుతం వస్త్ర పరిశ్రమలో నెలకొన్న సమస్యల వలన గత 7 మాసాల నుంచి ఆసాములకు కార్మికులకు పని లేక ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారని, ఇప్పటికే 10 మంది కార్మికులు ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్య చేసుకోవడం జరిగిందని, పవర్లూమ్స్ పగలగొట్టి తూకానికి అమ్మడం జరుగుతుందని, రోజు రోజుకు పరిస్థితి తీవ్రంగా మారుతుందని, వస్త్ర పరిశ్రమలోని సమస్యలు వెంటనే పరిష్కారం జరగకుంటే కార్మికుల ఆసాంలో పరిస్థితి విషమంగా మారే ప్రమాదం ఉందన్నారు. ప్రభుత్వం ఇంత జరుగుతున్నా దున్నపోతు మీద వాన పడ్డట్టు వ్యవహరిస్తుందని, గోరంత పని కల్పించి కొండంత పని కల్పించామని ప్రభుత్వం ప్రచారం చేసుకుంటుందని, 2 రోజుల పని 18 లక్షల మీటర్ల ఆర్డర్ ఇచ్చి 2-3 నెలల ఉపాధి కల్పించామని పత్రికల ద్వారా ప్రచారం చేస్తుందని విమర్శించారు. అందరూ కలిసి పోరాటం చేస్తేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయని, దాని గురించి జూన్ 19 శుక్రవారం రోజున భవానీ ఫంక్షన్ హాల్ నెహ్రూ నగర్లో ఉదయం 10 గంటలకు జరిగే ఆసాంలో సమావేశాన్ని అందరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఆ సమావేశంలో ప్రకాష్ రావు, కొండా సుభాష్, కోడం రమేష్, భూరా శ్రీనివాస్, గోవిందు, కనకయ్య, రాపెల్లి రఘుపతి, దూసా అశోక్, గోసికే చంద్రకాంత్, సంతోష్, చంద్రమౌళి, మామిడాల రాజేశం, రాజమౌళి, కనకరాజు, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిఐటియు కార్యాలయంలో సిరిసిల్ల వివిధ ఏరియా నుంచి ముఖ్య ఆసాంల నాయకులకు సంబంధించినటువంటి సమావేశం జరిగింది. దీన్ని ఈరోజు జరిగినటువంటి ముఖ్య సమావేశంలో ప్రధాన ఉద్దేశంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, సిరిసిల్లలో ఉన్నటువంటి ఈరోజు వస్త్ర పరిశ్రమ సంక్షోభం వలన పెద్ద ఎత్తున సంక్షోభం కూరుకుపోయి ఇటు కార్మికులకు ఇటు ఆసాములకు మొత్తం పని లేకుండా పోయే పరిస్థితి కనబడతా ఉంది. ఈ విషయంపై ఎవరికి వారు ఇష్టం వచ్చిన రీతిలలో కలుసుకుంటూ దాన్ని అసలు సమస్య ఒక్కడ ఉంటే ఇంకో రకంగా చెప్పేది, ఈ రకంగా రోజు ఎవరికి వారు చెప్పడం వల్ల సమస్య తీవ్రత పెరిగిపోతూ ఉంది. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళే వినతి పత్రాలు ఇవ్వడం, వాళ్ళకు తోచిన విధంగా మాట్లాడడం, ఈ రకంగా చేయడం వల్ల ఇది వస్త్ర పరిశ్రమలో ఉండి ఆ అధికారులకు కూడా ఏం అర్థం కాని పరిస్థితి తలెత్తింది. మరి ఇట్లా జరగకుండా మరి అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం. నిర్ణయం ప్రకారంగా శుక్రవారం రోజున పెద్ద ఎత్తున అందరం సిరిసిల్లాలో ఉన్నటువంటి ఆసాములు అందరం ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని అందులో ఈరోజు చర్చించిన అంశాలు కూడా వాళ్ళ ముందర పెట్టి వాళ్ళ ఆమోదంతో ఒక ప్రణాళికబద్ధంగా ముంగడుకోవాలని నిర్ణయం చేయడం జరిగింది. ఈ పోరాటం జరిగేంత కాలం దీనికి సంబంధించిన ఒక పోరాట కమిటీ చేసి ఆ పోరాట కమిటీ ద్వారానే మరి ఆ ఆసాముకు సంబంధించిన సమస్యలు ఏదైతే దానిలో పరిష్కారం జరగాలని అనుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ సంఘం ఈ సంఘం అని, ఆ సంఘం వాళ్ళు ఓ రకంగా, ఈ సంఘం వాళ్ళు ఆ సంఘం అని 2-3 సంఘాలు ఆ సంఘ సంఘాలు తయారవుతున్నా అసలు ఆసాముల పరిస్థితి ఎటు పోతుందో అర్థం కాని పరిస్థితి నెలకొన్నది. కాబట్టి ఈరోజు ఆ రకంగా జరగకుండా ఆసాముల సమస్యలను ఒకే విధంగా డిమాండ్ ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు జరిగింది. ఆ సంఘానికి సంబంధం లేకుండా ఈ సంఘానికి సంబంధం లేకుండా దీని ఒక పోరాట కమిటీ చేసి ఆ తర్వాత ఎవరైతే చూసుకున్నాం. కానీ ఇప్పుడైతే ఈ అందరం కలిసి వివిధ కార్మిక సంఘం, ఆసాం సంఘం అందరి ఈ వస్త్ర పరిశ్రమలో ఉన్నటువంటి సమస్య, ఉపాధికి సంబంధించిన బతుకమ్మ చెరువులు కావచ్చు, ఇంకేమైనా ఉపాధికి సంబంధించి, అట్లాగే కార్మికులకు సంబంధించిన వర్కర్ టు ఓనర్ సమస్య కావచ్చు, ఇంకా ఉన్న సమస్యలను పరిష్కారం అయ్యే దిశగా ఈ పోరాట కమిటీ పోరాటం చేసి సాధించే దిశగా ముందుకు పోతుంది. కాబట్టి శుక్రవారం జరిగేటటువంటి సమావేశంలో ఆసాములు అందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని, ఈ సమస్య పరిష్కారం గురించి జరగబోయే పోరాటానికి ఒక నిర్ణయం చేయడం జరుగుతుంది. కాబట్టి అందరు ప్రతి ఒక్కరు తమ వంతుగా బాధ్యత భావించి మీ మీద వార్డులో ఉన్నటువంటి వాళ్ళకు తెలియజేసి ఆ రోజు మరి ఆ సమావేశం రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. స్థలం ఇంకా మేము ఇప్పుడే మాట్లాడుకున్నాం కాబట్టి ఇంకా మేము హాలు మాట్లాడి ఆ తర్వాత కూడా వాట్సాప్ ద్వారా ప్రముఖ మా పత్రిక ముఖం ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి సంది శుక్రవారం రోజున సమావేశం ఉంది, ఉదయం 10 గంటలకు ఉంటుంది. కాబట్టి అందరూ ఆ ప్రచారం చేయాలని సందర్భంగా తెలియజేస్తాము.
జరిగిన సమావేశంలో ఆసాములంతా ఇక్కడికి సమావేశమై ఈ సిరిసిల్లాలో ఏర్పడ్డ వస్త్ర సంక్షోభం గురించి చర్చించడం జరిగింది. దానితో పాటుగా ఆసాములు కూడా హాజరై మన వివిధ సమస్యల మీద మాట్లాడడం జరిగింది. గతంలో జరిగిన పొరపాటును ఇక ముందు జరగకుండా చూసుకొని ఒక ఐక్య కార్యాచరణ వేదికగా ఏర్పాటు చేసుకొని ఆసాములు మరియు కార్మికులు, యజమానులు అనే తేడా లేకుండా అందరూ కూడా ఐక్య పోరాట సమితి ఆధ్వర్యంలో పోరాటం చేస్తే ప్రభుత్వం తన స్పందన ఈ గతం నుంచి రాలేదు. కాబట్టి ఇప్పుడు ఉమ్మడి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలని చెప్పి ఇక్కడ తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి కార్మికులు, ఆసాములు, యజమానులు అనే తేడా లేకుండా వస్త్ర సంక్షోభం ఈ గట్టెక్కించడానికి అందరూ కూడా ఐక్యతాటికి వచ్చి ప్రభుత్వం ఇచ్చే ఆర్డర్లు మరియు కరెంటు సబ్సిడీ ఇతర సమస్యల గురించి చర్చించి వచ్చేదానికి ఒక ఉమ్మడి పోరాట కమిటీని ఏర్పాటు చేసి వచ్చే శుక్రవారం రోజున ఈ కార్యక్రమం ఎక్కడ చేయాలని చెప్పి శుక్రవారం రోజున అందరూ కూడా ఈ సమావేశానికి హాజరు కావాలి. ఈ ఉమ్మడి కార్యాచరణ ఆధ్వర్యంలో ఒక తాత్కాలిక కమిటీ ఏర్పాటు చేసి తాత్కాలికంగా ఒక వేరే ఎవరు కూడా ఇటు ఓ దిక్కు అటో దిక్కు పోకుండా అందరూ కూడా ఏక ఆసాములు, ముఖ్యంగా ఆసాములు అందరూ ఐక్యంగా పోరాడితే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. కాబట్టి ఇక్కడ తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి దయచేసి శుక్రవారం రోజున ఈ స్థలం అనేది మేము తర్వాత చెప్తాం. ఇప్పుడైతే అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై మీ వివిధ సమస్యల గురించి చర్చించి తర్వాత కార్యాచరణ రూపొందిస్తాం.
మొక్కలు నాటితే అవి మనకు ప్రాణవాయువు అందిస్తాయని, మొక్కలు నాటడం వల్ల సమృద్ధిగా వర్షాలు కురిసి ప్రజలంతా పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉంటారని ముస్తాబాద్ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయ నిర్మాణకర్త శాంతి స్వరూపులు శ్రీ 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 రాజు గురుస్వామి అన్నారు. ముస్తాబాద్ మండల కేంద్రంలో రాఘవేంద్ర పాఠశాలలో కరస్పాండెంట్ నరేష్ ఆధ్వర్యంలో హరితహారం కార్యక్రమంలో భాగంగా పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి అయ్యప్ప ఆలయ వ్యవస్థాపకులు రాజు గురుస్వామి ముఖ్య అతిథిగా విచ్చేసి పాఠశాల ఆవరణలో విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం పాఠశాల అధ్యాపక బృందం రాజు గురుస్వామిని శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వర్షాలు సమృద్ధిగా కురవాలంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి, నాటిన మొక్కలను సంరక్షించుకోవాలని సూచించారు. మొక్కలు పెరిగి చెట్లుగా మారినప్పుడు వాతావరణంలో మార్పులు జరిగి వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ నరేష్, ప్రధానోపాధ్యాయురాలు మంజుల, పద్మ, అపర్ణ, భాను, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఒక మీకు కావాలనిపిస్తే మీకు దొరుకుతుంది. అట్లా మంచిగా నేర్చుకోండి. మంచిగా స్వామి వారు ఆ గురుస్వామి అర్థమైందా? స్వామి శరణమయ్యప్ప. ఓకే. సరస్వతి నమస్తుభ్యం సర్వదేవి నమో నమః. శాంతరూపే శశిధర సర్వయోగే నమో నమః. నిత్యానందే నిరాధరే నిష్కలకే నమో నమః. విద్యాధార విశలాక్షి సరస్వతి సర్వదేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు. మహావృక్ష దేవతాయ నమః. విద్యవృక్ష, మహావృక్ష, కల్పవృక్ష. ఇప్పుడు నాటేద్దాం అందరు కలిసి. స్వామి శరణమయ్యప్ప.
ఇటు చూడు చిన్ను.
అందరు చూడండి, ఇటు చూడండి. ఏ బాబు మాతికి చూడండి, ఇటు చూడండి. ఓకే స్వామి ఇటు చూడండి ఒక్కసారి.
ಎಲ್ಲ కవర్ తీసేసి అది చిన్న ఆ మట్టి పడిపోయింది.
ఓకే. ఏ
చిన్న ఎవ్రీ వన్ సీ here.
దాస్తున్నాను పెట్టేసి. నరేష్ ఒక్కసారి చూడు, మేడాలు తెలుస్తాం కదా. ఓకే ఆగండి ఆగండి ఆగండి.
మాకు ఈరోజే గురు పౌర్ణమి.
ఆచార్య దేవో భవ. గురుదేవాయ నమః. శ్రీ రాఘవేంద్రాయ నమః. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్ష నమతం కామధేనువే. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్షో మహాబాహో శాస్త్రి తుభ్య నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. రాఘవేంద్ర స్కూల్కి ఈరోజు హరితహారం అంటే వృక్షాలు పెడుతున్నారు. వర్షాలు వరుణ దేవుని కరుణ కూడా లేదు. ప్రతి ఒక్క దగ్గర కూడా ఇట్లా హరితహారం చేసుకోవాలి. అరే ఈరోజు వృక్షం పెడుతున్నారు. ఇది ఒక మంచి సంప్రదాయము. అందరికీ నీడ రావాలి. వృక్షం ఉంటే వాన వస్తుంది. కాబట్టి స్వామి ఎప్పుడు కూడా ఈ కార్యక్రమం పెట్టుకుంటారు. పిల్లలకు కూడా మంచిగా జరుగుతుంది. రాఘవేంద్ర స్కూల్లో ఈరోజు చెట్టు నాటడం జరిగింది స్వామి. అదే రీతి ప్రతి ఒక్కరు కూడా భగవంతుడు ఆశీస్సులు సత్యశ్యామలాగా ఉండి లోక కళ్యాణార్థ మీరు ఒక విద్య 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 అంటే సామాన్యది కాదు, దేవాలయం అంత సమానం. అటువంటి విద్యా సన్నిధ్యంలో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నాం కాబట్టి ప్రతి ఒక్క మా పిల్లలు కూడా ఆ భగవంతుని అనుగ్రహము, అందరికీ ఆశీస్సులు. ఆ వృక్ష పెట్టుకుంటారు, పెద్ద వృక్షమై మీరు కూడా పెద్ద పెద్ద వృక్షాలు అయ్యాయి ఉండాలి. ప్రతి ఒక్కరు ఉద్యోగం చేసుకుంటూ ఉండాలి అనేది నేను అనుకుంటున్నాను స్వామి. ప్రతి ఒక్కరి అనుగ్రహం కానీ భగవంతుని అనుగ్రహము మీ స్కూల్ కూడా సత్యశ్యామలుగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాను స్వామి. శరణమయ్యప్ప. అభివృద్ధి భవ, మంచి జరగాలి. స్వామియే శరణమయ్యప్ప.
తంగళ్లపల్లి మండల కేంద్రంలో ప్యాక్స్ వైస్ చైర్మన్ రమణారెడ్డి ఆధ్వర్యంలో మాజీ ఎంపీపీ అలాగే మాజీ ఎంపీటీసీలకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలో ప్యాక్స్ వైస్ చైర్మన్ రమణారెడ్డి ఆధ్వర్యంలో మాజీ ఎంపీపీ అలాగే మాజీ ఎంపీటీసీలకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇన్ని రోజులు పదవిలో ఉన్నంతకాలం అందరూ అన్నదమ్ముల వలె అక్కా చెల్లెల వలె కలిసి ఉన్నామన్నారు. పదవి ఉన్నా లేకున్నా ప్రజలకు అందుబాటులో అలాగే వారి అవసరాల కోసం మనం ఎప్పుడు ముందుండాలన్నారు. ఈ సన్మాన కార్యక్రమానికి పిలవగానే వచ్చినందుకు ఎంపీటీసీలకు అలాగే బీఆర్ఎస్ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్యాక్స్ చైర్మన్ బండి దేవదాస్, కోడూరి భాస్కర్ గౌడ్, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు గజభింక రాజన్న, మాజీ జిల్లా సర్పంచుల ఫోరం అధ్యక్షుడు మాట్ల మధు, మాజీ సర్పంచుల ఫోరం మండల అధ్యక్షుడు వలకొండ వేణుగోపాలరావు, వివిధ రకాల కుల సంఘాల మండల అధ్యక్షులు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఎవరితోనూ బహుకరిస్తున్నారు.
రావణ దగ్గర జరుగు, రావణ దగ్గర జరుగు.
సపోర్ట్ కొట్టాలి. ఇప్పుడు ఘనంగా సత్కరిస్తున్న మాజీ మరి వారు రానున్న కాలంలో మరిన్ని ఇప్పుడు కోడిమామిడి వెంకటరమణరెడ్డి గారు పులివే దుర్గప్రసాద్ సన్మానిస్తున్నారు. నెక్స్ట్ ఎంపీటీసీ వారిని మరి పెద్దమామిడి వెంకటరమణారెడ్డి గారు శాలువాతో ఘనంగా సన్మానిస్తున్నారు. మరి వారు సన్మానం వారిని ఘనంగా సన్మానించాలని కోరుతున్నాం వెంకటరమణారెడ్డి గారు. అదేవిధంగా మరి ప్రజాప్రతినిధులందరినీ మరి రానున్న కాలంలో వారు మరిన్ని ఆకాంక్షిస్తున్నారు. మరి వీరు రానున్న కాలంలో మరిన్ని ఉన్నతమైన పదవులు అభివృద్ధి మెమంటోతోటి సత్కరిస్తున్నారు. వారు మరి భజనపల్లి నుంచి మరిన్ని రానున్న కాలంలో ఘనంగా సత్కరిస్తున్నారు. మరి వారు సారంపల్లిలో రానున్న కాలంలో సర్పంచ్ శాలువతోటి మరి ఘనంగా దంపతులను సత్కరిస్తూ ఉన్నారు. ఎంపీపీ యూత్ క్యాంపు మెమంటోతో ఘనంగా సత్కరిస్తున్నారు.
మాజీ అంటే నేను ఫస్ట్ టైం వినడం, ఎందుకంటే 10 సంవత్సరాల పీరియడ్లో ఎంపీటీసీ అయిపోక ముందుకి నేను ఎంపీ అయినాను. అంటే మాజీ అనే వరకు అసలు ఇక ఏదో అనిపిస్తుంది. అంటే ఈ 10 సంవత్సరాల పీరియడ్లో మా తంగళ్లపల్లి గ్రామ ప్రజలకు ఏమిచ్చి కూడా నేను రుణం తీర్చుకోలేను. ఎందుకంటే ఈ 10 సంవత్సరాలు, అదే ఒక 5 సంవత్సరాలు ఎంపీటీసీగా, ఒక 5 సంవత్సరాలు ఎంపీపీగా, అంతకు ముందుకు వార్డు మెంబర్ నుండి మా ప్రజాక్షేత్రము స్టార్ట్ చేయడం జరిగింది. మరి అటువంటి ప్రజాక్షేత్రంలో మమ్మల్ని ఆదరించి అభిమానించి మరి కొత్త మండలానికి నూతన ఎంపీపీగా నన్ను ఎన్నిక చేయడం అన్నది ముఖ్యంగా కేటీ రామారావు గారికి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈనాడు మరి ఏదైతే తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజల్లోకి తీసుకెళ్లడం, మరి కొన్ని కోట్లు వెచ్చించి మా తంగళ్లపల్లి గ్రామం కానీ మండలాన్ని కానీ సర్పంచ్ ద్వారా, ఎంపీటీసీ ద్వారా, మా ఎంపీపీ నిధుల ద్వారా ప్రతి ఒక్క నిధులు మరి ఒక కొన్ని కోట్లు వెచ్చించి ఈ గ్రామాన్ని, ఈ మండలాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. మరి అభివృద్ధిలో భాగంగా ప్రతి ఒక్క విలేజ్కి వెళ్ళినా, ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళినా మాకు సపోర్ట్గా స్థానిక సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఏ ప్రోగ్రామ్ చేసినా కానీ సక్సెస్ఫుల్గా చేయడం అన్నది చాలా సంతోషం. మరి అదేవిధంగా పార్టీ తరఫున కూడా ఏ పిలిపించినా కానీ అవి కూడా మా వంతుగా మేము పార్టీ పిలుపు మేరకు కూడా చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు మరి ప్రెస్ మిత్రులు కూడా నేను ప్రోగ్రామ్స్ చేస్తున్నప్పటికీ కూడా ఒక్కొక్క రోజు నేను ఇంటికాడున్న, ఆఫీసులో ఉన్నా మా ప్రెస్ మిత్రులు కూడా ఫోన్ చేసేవారు. అంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగానే ప్రెస్ మిత్రులు కూడా నన్ను ఎప్పుడు మేడం అని కూడా ఎప్పుడు పిలవలేదు. ఎందుకంటే ఒక ఫ్యామిలీ మెంబర్లా చిన్నమ్మ, చెల్లె, అక్క అన్నట్టుగానే ఫ్యామిలీ మెంబర్ లాగానే పిలవడం జరిగింది. నేను ఏదో ఒక రోజు ఆఫీస్లో కూర్చున్నా కానీ మా ప్రెస్ మిత్రులు మరి మేడము అక్క ఇది చేయండి అది చేయండి అని నన్ను ఎంకరేజ్ చేయడం కూడా చాలా సంతోషం మా ప్రెస్ మిత్రులు. ఇంకొక ప్రెస్ మిత్రులు ఏంటంటే మా అన్నయ్య అసలు సొంత చెల్లెని కూడా చూడని విధంగా ఒక అన్నయ్య మా ఇంటికి వచ్చి కూడా రాఖీ కట్టుకున్నది. నిజంగా అన్నయ్యకి నేను ఎప్పటికీ సొంత చెల్లెలానే ఉంటాను, ఎప్పటికీ రుణపడి ఉంటాను. అన్నయ్య ఎప్పటికి కూడా మీకు రాఖీ ప్రతి సంవత్సరం కూడా కడుతూనే ఉంటాను. అదేవిధంగా మేము ఏదైతే ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటామో దాన్ని ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు అందే విధంగా, ప్రజలకు చేరే విధంగా కూడా అలాంటివి కూడా ముందుకు తీసుకొచ్చిన మా ప్రెస్ మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా ఎంపీటీసీలు కూడా, అంటే నేను ఏ మా సర్వసభ్య సమావేశాలు కానీ ఏ మీటింగ్ ఉన్నా కానీ మా ఎంపీటీసీలు ఒక కుటుంబ సభ్యుల్లాగానే వాళ్ళు కూడా నాతోని అక్క చెల్లె అన్న తమ్ముళ్ళలాగానే అందరం కలిసిమెలిసి కూడా ప్రోగ్రామ్ సక్సెస్ చేయడం జరిగింది. ఏ మీటింగ్ అయినా నాకు చేదోడు వాదోడుగా ఉండి ఒక సొంత అక్కలాగానే నన్ను చూసుకున్న మా ఎంపీటీసీలకు కూడా నేను ఏమి ఇచ్చి కూడా రుణం తీర్చుకోలేను. వాళ్ళకు కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ ఉండి నేను మాట్లాడుతున్నాను, ఇక ముందుకు వచ్చి మాట్లాడుతున్నానంటే ముఖ్యంగా మా అనితక్క కూడా నాకు చాలా హెల్ప్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను అసలు ఇంట్లో నుండి బయటికి వెళ్ళిన దాన్ని కూడా ఫస్ట్ ఎంపీటీసీగా ఉండి ఏ మీటింగ్ ఉన్నా మానస వెళ్ళాలి రా అని కాల్ చేసి తీసుకెళ్ళి నన్ను ముందుకు తీసుకెళ్ళింది కూడా అనితక్క కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈనాటి సన్మానం మేము ఎందుకంటే పదవి ఉన్నా లేకున్నా ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకు సేవ చేయడానికి ఖచ్చితంగా ముందుంటాం. ఈ 15 సంవత్సరాల్లో ప్రజాక్షేత్రంలో ఉండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా పదవి అయిపోయింది ఇంకా వీరు చేయరేమో అని మా తంగళ్లపల్లి గ్రామ ప్రజలు కానీ మండల ప్రజలు కానీ ఎవరు కూడా అధైర్యపడవద్దు. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉంటాము, ప్రజా సేవకై ఉంటాము. ప్రజల సేవలో మమగ్నమై మాకున్నంత వరకు కూడా మేము సేవలు చేస్తామని మరొకసారి తెలియజేస్తూ, మరి తంగళ్లపల్లి గ్రామంలో చూసినట్టయితే ఎంపీటీసీగా కానీ జెడ్పీటీసీ కానీ సర్పంచ్ కానీ ఎంపీపీ కానీ ఈ ముగ్గురి మధ్యలోనే అంటే ఈ 15-20 సంవత్సరాలు ఈ ముగ్గురి మధ్యలోనే జరుగుతుంది. కానీ రాబోయే రోజులలో ఈ ముగ్గురు కూడా మళ్ళీ మంచి మంచి పదవులు అవకాశం వస్తే అందరికీ అవకాశం వస్తుంది. ఆ అవకాశంలో ఈ ముగ్గురిని అయితే ప్రత్యేకంగా చూస్తున్నాను.
ప్రజలు.
ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్ గ్రామంలో గ్రామ సభ రసభాసగా సాగింది. అక్రమ వెంచర్లపై గ్రామ కార్యదర్శిని గ్రామస్తులు నిలదీశారు. ఈ రోజు వెంకటాపూర్ గ్రామంలో గ్రామ సభ నిర్వహించారు. ఈ సభలో గ్రామంలో 44 ఎకరాల్లో అక్రమంగా వెంచర్లు వేశారని, ప్రభుత్వానికి ఎలాంటి స్థలాన్ని అప్పచెప్పకుండా వెంచర్లు వేయడంపై గ్రామస్తులు కార్యదర్శిని నిలదీశారు. వెంచర్లకు ఎక్కడికక్కడ పర్మిషన్లు ఇచ్చారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. గ్రామానికి చెందిన చందు, సన్నీ, చరణ్, కొమ్మేట ప్రవీణ్, మునిగే మనోహర్, మరాఠీ మాధవ్ గ్రామ కార్యదర్శిని నిలదీశారు. హద్దులు చూపించని పక్షంలో జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామన్నారు.
ఒక్క నిమిషం ఆగండి. చందు చందు చందు, ఒక్క నిమిషం ఆగండి మీరు. ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మరి టెండర్లు అయిపోయినాయి. మీకు ఏదైనా ఉంటే రిటర్న్ ఇవ్వండి, ఏదైనా ఉంటే చేద్దాం. ఓకే,
ఒక్క నిమిషం ఆగు. ఏ చందరి, ఆగురా, ఒక నిమిషం ఆగు.
అన్నా
ఒక్క నిమిషం అందరే.
అందరూ సహకరించాలి.
ఏ ఆగురా, జర ఆగురి. అరే ఒక్క నిమిషం ఆగురి, దాని
సహకరించాలి.
అరే ఇది ఇక్కడ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగురా, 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 ఒక్క నిమిషం. ఇప్పుడు వెంచర్ గురించి మాట్లాడుతున్నారు. మనకి ఒక మూడు వెంచర్లు అయినాయి. రెండు వెంచర్, ఒక వెంచర్ మీరు కాదన్నారు. ఇప్పుడు రెండు వెంచర్ల గ్రామ పంచాయతీకి ఎంత ల్యాండ్ వస్తుంది, ఎంత ఇచ్చారు, అది కొంచెం క్లారిటీ.
నేను చెప్తున్నా, ఒక్క నిమిషం ఆగండి.
ఆగదు.
అయిపోయింది. 4.5 ఎకరాలు గుట్ట చెప్పిండు. దానికి సంబంధించి మనకు ఆ సర్వే నెంబర్ ఇప్పుడు నేను చెప్పిన లాస్ట్ కదా, దాంట్లో
ఎందుకు వేస్తున్నావు నువ్వు ఏదో ఇవన్నీ తేనె పెట్టలాంటివి. మీరు అధికారితోని పని అన్ని సాల్వ్ అవుతాయని మీరు అనుకుంటున్నారు కానీ
లేదు సార్, వాళ్ళని పిలిపించేందుకు చాయిస్ ఉండదు. మీరు ఒకసారి ఇదే మూమెంట్లో పిలిపిస్తే దానికి మేము మాట్లాడతాం సార్.
నేను చెప్తాను ఒకటి మీరు నేను ఒక్క విషయం నా మాట వినండి.
సార్ పిలిపియకుండా కానీ సార్ బౌండరీస్ అయిపోయింది సార్, సింపుల్ బౌండరీస్ అయిపోయింది సార్.
నా
పాలకవర్గం సార్ ఇప్పుడు అంటే బాధపడుతున్నారని పాలకవర్గం ఉన్నప్పుడు బౌండరీస్ ఎంత అయిపోతుంది సార్?
రిజిస్ట్రేషన్ కావాలి, రిజిస్ట్రేషన్ కావాలి, ఇక్కడ నుంచి ఒకటి చెప్తే ప్రతిదానికి ఒక మార్గం ఉంటుంది.
అప్పుడు బౌండరీస్ ఎంత అయిపోతుంది సార్?
కాదనను.
డబ్బులన్నీ వృధా పాలు చేసి ఇప్పుడు ఏమనంటే మేము దీనిలో ఏం చేయలేమంటే ఎట్లా సార్?
నేనేం చెప్తున్నా, కోర్టుకు పోయి తేల్చుకున్న కేసులు ఎన్నేళ్ళు పడతాయి? మా అధికారులతో పెట్టుకుంటే కూడా గట్లనే.
ఇల్లంతకుంట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకు పునఃప్రారంభం ఈ నెల 17న జరగాలని ఉందని సహకార సంఘం అధ్యక్షులు రొడ్లా తిరుపతి రెడ్డి తెలిపారు. ఈ రోజు ఇల్లంతకుంటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తిరుపతి రెడ్డి మాట్లాడుతూ ఈ నెల 17న పెట్రోల్ బంకు ప్రారంభోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మానకొండూరు నియోజకవర్గం ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, జిల్లా సహకార సంఘాల అధ్యక్షులు కొండూరు రవీంద్రరావులు హాజరవుతున్నట్లు తెలిపారు.
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ కార్యవర్గ సభ్యులకు మరియు సంఘ పరిధిలోని సంఘ గౌరవ రైతులకు, సభ్యులకు అందరికీ మనవి చేయనిది ఏమనగా, రేపు మన సంఘం యొక్క డీజిల్ మరియు పెట్రోల్ పంపు పునః ప్రారంభోత్సవం ఉన్నది. కావున మండల ప్రజానీకానికి, రైతులకు, సంఘ సభ్యులకు అందరికీ మనవి చేయనిది ఏమనగా, ఇట్టి కార్యక్రమంకు తప్పకుండా హాజరు కాగలరని మనవి. ఇందులో ముఖ్యంగా మన గౌరవనీయులు మానకొండూరు శాసనసభ్యులు శ్రీ డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు మరియు మన సహకార బ్యాంక్ అధ్యక్షులు కొండూరు రవీంద్రరావు గారు ఇట్టి కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రారంభం చేయుచున్నారు. కావున పెద్ద సంఖ్యలో హాజరు కాగలరని మనవి చేయుచున్నాం. ఇల్లంతకుంట గ్రామం మన సంఘ పరిధిలో సంఘం ముందే నూతనంగా నిర్మించినది. మా సంఘ అధ్యక్షులు శ్రీ రోన్ల తిరుపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి అధ్యక్షతన జరపబడును. వారి అధ్యక్షతన వారి ఆధ్వర్యంలో జరపబడును. ఇట్టి సందేశం కూడా వారి అనుమతితో తెలుపుతాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.